అసలు ఈ బ్రాండ్ ఎప్పుడైనా ఫోటోలు ఎప్పుడైనా చూసినారా మీరు? సుమో అంటే ఎప్పుడైనా చూసినారా? కేరళ మాల్ట్ అంటే ఎప్పుడైనా చూసినారా? షార్ట్ విస్కీ అంటే ఎప్పుడైనా చూసినారా? బెంగళూరు విస్కీ అంటే ఎప్పుడైనా చూసినారా? మళ్ళీ పక్కనే బాగుంటుందని మళ్ళీ బెంగళూరు బ్రాంది.
లిక్కర్ స్కామ్ YSRCP రూల్లో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు లిక్కర్ సేల్స్ అయితే చాలా తగ్గాయి, ట్యాక్స్ రెవెన్యూ పెరిగింది. అంటే ఒక డేటా చూపించేసి ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేశారు. సేల్స్ తగ్గితే లిక్కర్ కంపెనీస్ ఎందుకు డబ్బులు ఇస్తాయి మాకు అని ఎన్డీఏ గవర్నమెంట్ని క్వశ్చన్ చేశారు. బెల్ట్ షాప్లు అయితే ఎన్డీఏ గవర్నమెంట్లోనే పెరిగాయి, మేము ఉన్నప్పుడు చాలా తగ్గించాం మేము, సో అందుకని సేల్స్ కూడా తక్కువ అనేసి చెప్పారు. ఈ లిక్కర్ స్కామ్ కేసు మాత్రము ఈ పొలిటికల్గా కక్ష రాజకీయాలు మాత్రమే ఇవి అనేసి జగన్ గారు అన్నారు. సో దీనికి TDP ఏం కౌంటర్ ఇస్తుంది? జగన్ రేటెడ్ ప్రైస్ పెట్టాడు జగన్ హయాంలో, బాటిల్కి డెబ్బై రూపాయలు ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తున్నాడు. గుడ్ ఫ్రెండ్స్ అనే లిక్కర్ బాటిల్ నూట ఎనభై ఉండింది, ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చేసి నూట పదికే ఇస్తుంది ఇప్పుడు అనేసి ఒక బ్లేమ్ వేశారు. pawan kalyan గారు అసెంబ్లీలో ఒక వైట్ పేపర్ రిలీజ్ చేశారు. సో లిక్కర్ స్కామ్లో స్ట్రిక్ట్ యాక్షన్ ఉంటుంది అనేసి TDP సైడ్ నుంచి కౌంటర్ ఇస్తా ఉన్నారు. దీంట్లో ఫ్యాక్ట్ ఏమంటే, అంటే సిట్ ప్రకారం YSRCP రూల్లో మూడు వేల రెండు వందల కోట్ల లిక్కర్ స్కామ్ జరిగింది. మెయిన్ అక్యూజ్డ్ జగన్ ఎక్సైజ్ పాలసీలో ఇన్వాల్వ్ అయ్యాడు అనేసి కన్ఫెస్ చేశాడు. జగన్ సేల్స్ తగ్గాయని చెప్పడం పార్షల్గానే కరెక్ట్, కానీ స్కామ్ ఎలిగేషన్స్ కూడా చాలా సీరియస్గానే ఉన్నాయి. ఇండియా రూల్లో బెల్ట్ షాపులు అయితే పెరిగాయి, అది ఎవరు అవునన్నా కాదన్నా నిజం. అది YSRCP గవర్నమెంట్ ఉన్నప్పుడు చాలా తక్కువ ఉండేది, కానీ ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ వచ్చేసాయి, అది కూడా నిజం దాంట్లో. సో దీని మీద మీరు కూడా కామెంట్ చేయండి, మీకు ఎలా కనిపించింది ఇప్పుడు బెల్ట్ షాపులు మీకు ఇంతకుముందు ఎన్ని ఉన్నాయా అవే ఉన్నాయా లేకపోతే ఇంకా పెరిగాయా అనేసి. నాకు తెలిసి మీరు కూడా అదే అంటారు, పెరిగాయి అనేసి.